నీ మొబైల్ తీసుకో, యూట్యూబ్కి వెళ్ళు, గండ జీరో బడ్జెట్ మూవీ అని కొట్టు. ఐదు సంవత్సరాలు నా నానా సంకల్ నాగి నేను సినిమా చేస్తే పాజిబుల్ అంటే ఏం చెప్పాలి? ఐదు సంవత్సరాలు అయ్యి ఐదు సంవత్సరాలు గ్రౌండ్ వర్క్ చేసి అందరూ సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇది అయ్యే పని కాదు అని వదిలేస్తే ఐదు సంవత్సరాలు పట్టుకొని మా రమణాని, మా డార్లింగ్ని పట్టుకొని సినిమా, మీ కరోనా వచ్చింది ఆ టైం గుర్తుందా? మీరు కరోనాతో ఎంజాయ్ చేస్తున్నారు, ఆ టైంలో నేను గండాతో ఎంజాయ్ చేస్తున్నాను పోస్ట్ ప్రొడక్షన్లో. నేను ఒక్క సెకండ్ కూడా ఖాళీ లేను, కరోనాని పట్టించుకోలేదు. మొత్తం గండాన్ని చేసి పంజాగుట్ట పీవీఆర్ థియేటర్లో షో వేశాను. అందుకంటే ఏం కావాలి ఇంకా? జీరో బడ్జెట్ చేయొచ్చు అని చెప్తున్నాను, సినిమా హిట్ ఫ్లాప్ అని చెప్పట్లే. చేయొచ్చు బాబు, జీరో బడ్జెట్లో సినిమాలు చేయొచ్చు, చేయొచ్చు. రెండు వందల సినిమాలు అనౌన్స్మెంట్ చేశా. ఏ ధైర్యంతో? మీరంతా ఉన్నారనే ధైర్యంతో. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఉన్నారు, మీరందరూ ప్రూవ్ చేసుకునే టైం వచ్చింది అని చెప్తున్నా. రెండు వందల సినిమాలు చేయకపోతే నేను సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. సినిమా ఇండస్ట్రీ నుంచి అవుట్. అలా ఇంకా కావాలి, ఇంకో క్వశ్చన్ అడగాలంటే ఇంకో వంద రూపాయలు తీసుకోవాలి. పో వెనక నుంచి రా.